Hi guys, welcome back to Rani Kumar Vlogs. ఈరోజు నేనైతే ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ అద్దరిపోయే చట్నీ చేశాను. ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకండి లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే మనం ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిర్చి, టొమాటో, కరివేపాకు, కొరియాండర్, పల్లీలు ప్లస్ పుట్నాలు, కొన్ని గార్లిక్. ఇవి మాత్రమే మనం చేసే చట్నీకి అవసరం పడతాయి, ఇంకేం అవసరం లేదు. చింతపండు కూడా వేయాల్సిన అవసరం లేదు, టమాటా వేస్తున్నాం కాబట్టి ఇవే సరిపోతాయి. ఫస్ట్ మనం ఒక కడాయి అనేది పెట్టుకోవాలి. ఆ కడాయిలోకి మీకు ఎంత కావాలంటే అంత, మీరు చేసే చట్నీకి సరిపడేంత ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది ఏంటంటే కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటిని అందులో వేసేసి వెంటనే లిడ్ అనేది క్లోజ్ చేయండి. ఎందుకంటే ఆయిల్ హీట్ ఉన్నప్పుడు మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తే అవి చిట్లే ఛాన్స్ ఉంటుంది. సో మనం వెంటనే లిడ్ క్లోజ్ చేయాలి. ఇలా ఫ్రై అవ్వాలి. ఇంతకన్నా గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్గా పచ్చిమిర్చి అనేది ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయినటువంటి పచ్చిమిర్చిని తీసి ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోండి, చల్లారాలి అవి. అదే కడాయిలోకి చిన్న ముక్కలుగా చేసుకున్నటువంటి టమాటాను కూడా యాడ్ చేయండి. ఈ టమాటాను ఒకసారి కలిపేసి పెట్టేసి దానిపైన ఒక లిడ్ అనేది క్లోజ్ చేసేయండి. సో that టమాటా అనేది మెల్లిగా ఉడుకుతుంది. ఉడకడానికైతే కొంచెం టైం పడుతుంది. లిడ్ పెట్టి అయితే క్లోజ్ చేసేయండి. ఒక 1 మినిట్ తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేసి చూడండి, టమాటా అనేది లైట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇక ఈ స్టేజ్లో ఇంకొకసారి కలిపేసి పెట్టేసుకోండి. ఇంకొంచెం ఉడకాలి, కొంచెం పచ్చిగా కనిపిస్తుంది కదా, ఇంకొంచెం ఉడికితే టమాటా అనేది మొత్తంగా ఉడికిపోయినట్టే. చూడండి, టమాటా అయితే మంచిగా కుక్ అయింది. ఈ టైంలోనే ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర అనేది చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, కాడలతో సహా వేసుకోండి. అందులోకి కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఈ రెండింటిని వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. కొందరు పోపులో వేస్తారు కరివేపాకు అనేది, అలా కూడా వేయొచ్చు. కానీ నేనైతే ఈసారి ఇందులో వేస్తున్నాను. జనరల్గా అయితే ఎప్పుడైనా సరే పోపులోనే వేస్తాను, ఇప్పుడైతే ఇలా వేస్తున్నాను. చూడండి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు అనేవి ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇక ఈ టైంలోనే ఒకసారి కలిపేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇలా చల్లార్చుకున్న తర్వాత వీటన్నింటిని మిక్సీలో వేసి అందులోకి పుట్నాలు, పల్లీలు కూడా యాడ్ చేయండి. అందులోకి 3 గార్లిక్ కూడా యాడ్ చేసి మీరు ఎంత తింటే అంత, మీ కారానికి సరిపడినంత కొంచెం కారం అనేది కూడా వేయండి. నేనైతే వేసాను, మాకు ఆ మిర్చి కారం అనేది సరిపోదు. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేయండి. ఇప్పుడు వీటన్నింటిని కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ మిక్సీ పట్టేయండి. చూసారా, ఇంత ఇంత స్మూత్గా పట్టుకోవాలి. ఇంత స్మూత్గా పట్టుకుంటేనే చట్నీలోకి చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీరు రైస్లోకి తినాలంటే కొంచెం బరగ్గా పట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం ఒక చిన్న కడాయిని తీసుకొని స్టవ్ పైన పెట్టేసి కొంచెం ఆయిల్ అనేది వేయండి. ఎందుకంటే అవన్నీ ఆయిల్లోనే ఫ్రై అయ్యాయి కాబట్టి ఇప్పుడైతే కొంచెమే ఆయిల్ అనేది వేసి అందులోకి జీలకర్ర, ఆవాలు వేయండి. ఈ జీలకర్ర ఆవాలు ఫ్రై అవుతున్న టైంలోనే ఒక ఎండుమిర్చి అనేది తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు మనం ఉన్న ఆయిల్లోకి అయితే వేయండి. ఈ ఆయిల్లో ఆ ఎండుమిర్చి కూడా ఫ్రై అవ్వాలి. ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై అవ్వడం అయిపోయాక అందులోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేయండి. పసుపు కూడా కొంచెం వేగాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి టమాటా పల్లి చట్నీ పేస్ట్ ఉంది కదా, అందులో వేసి కలిపేసుకుంటే ఇక మన చట్నీ అనేది రెడీ అయిపోయినట్టు. ఇడ్లీలోకి, దోశలోకి టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. ఇలాంటి మంచి కంటెంట్ కోసం please subscribe. See you in the next vlog. Bye.